ఇతడు ఎడ్ల బండి మీద కూర్చుని తల మీద మూటను పెట్టుకుని వెళ్తూ కనిపించాడు. ఎందుకలా మూటను నెత్తి మీద పెట్టుకున్నావు, బండిలోనే పెట్టుకోవచ్చుగా అని అడిగితే, బండి మీద ఇప్పటికే బోలెడంత బరువు ఉంది, ఎడ్లకు కాస్త బరువు తగ్గిద్దామని నేను మోస్తున్నా అని సమాధానమిచ్చాడు. అందుకే ఇతనిని నాలుగో తెలివి తక్కువవాడిగా మీ ముందుకు తీసుకుని వచ్చాను.
భేష్, ఇతను నిజంగా తెలివి తక్కువవాడే
అని రాజు పకపక నవ్వేసి,
ఆ తర్వాత
ఈ రెండో వ్యక్తి ఇంటిపై గడ్డి పెరిగింది. తన ఇంటి పైకప్పు మీద పెరిగిన గడ్డిని తినిపించడానికి గేదెను ఇంటి మీదకి లాగుతూ కనిపించాడు. అందుకే మూడో తెలివి తక్కువవాడిగా ఇతన్ని ఎంపిక చేసి ఇక్కడికి తీసుకుని వచ్చాను.
బాగుంది బాగుంది, ఇతను తెలివి తక్కువవాడే
అంటూ గట్టిగా నవ్వేసి,
మరి మిగతా ఇద్దరు ఎక్కడా?
ఊహించని ఆ మాటలకు ఏం జరుగుతుందోనని సభలో అంతా భయంతో చూస్తూ ఉండిపోయారు.